జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ నూట ఆరవ భాగము. ఇంత విషయం జరుగుతూ ఉంటే రావణుడు ఊరుకున్నాడా అని మీకు సందేహము రావచ్చు. కానీ వాల్మీకి మహర్షి ఆ సందేహానికి మొదటి శ్లోకంలోనే సమాధానం చెప్పాడు. రాముడు యుద్ధానికి సిద్ధమయ్యేటప్పటికీ రావణుని సారథి రథమును నడుపుకుంటూ రాముడి వద్దకు వచ్చాడు అని ప్రారంభించారు. అంటే అక్కడ రావణుడు సారథిని తిట్టడం, సారథి సమాధానమివ్వడం, రావణుడు తృప్తి చెందడం జరిగే సమయంలో ఇక్కడ అగస్త్యుడు రావడం, ఆదిత్య హృదయం ఉపదేశించడం, రాముడు మూడుసార్లు పఠించడం జరిగాయి. ఇక కథలోకి వెళితే, రావణుని మాటలకు సారథి సంతోషించి రథమును నడుపుకుంటూ రాముని వద్దకు వచ్చాడు. అమిత వేగంతో వస్తున్న రావణుని రథమును చూశాడు రాముడు. రావణుని రథమునకు నల్లని గుర్రములు కట్టబడి ఉన్నాయి. రావణుని ధనుస్సు నుండి బాణములు వర్షంలాగా కురుస్తున్నాయి. ఇది చూసిన రాముడు సారథి మాతలితో ఇలా అన్నాడు. మాతలి, అటు చూడు, రావణుడు మహావేగముతో యుద్ధానికి వస్తున్నాడు. బాణాలు వర్షంలా కురిపిస్తున్నాడు. నీవు కూడా మన రథమును రావణుని రథమునకు ఎదురుగా తీసుకుని వెళ్ళు. ఈరోజు రావణుని చరిత్ర పరిసమాప్తి అవుతుంది. జాగ్రత్తగా రథాన్ని నడుపు. ఇంద్రుని సారథివైన నీకు నేను చెప్పపనిలేదు. నా ఏకాగ్రత దెబ్బతినకుండా రథమును నడపమని కోరుతున్నాను అని అన్నాడు రాముడు. రాముని మాటలలో ఆంతర్యమును గ్రహించిన మాతలి రాముని మనస్సును బట్టి రథమును నడుపుతున్నాడు. మాతలి ఒక్కసారిగా తన అశ్వములను ముందుకు ఉరికించాడు. దుమ్ము లేపుకుంటూ రాముని రథము రావణుని రథము చుట్టూ ప్రదక్షిణంగా తిరిగింది. ఆ దుమ్ము రావణుని రథాన్ని కమ్మేసింది. ఆ చర్యకు కోపించిన రావణుడు రాముని మీద శరవర్షము కురిపించాడు. రాముడు ఇంద్రుడు తనకు పంపిన దివ్యధనుస్సును చేతిలోకి తీసుకున్నాడు. ఇంద్రబాణములను సంధించాడు. రావణుని విచక్షణారహితంగా కొట్టాడు. ఇద్దరి మధ్య పోరు ఘోరంగా జరిగింది. రెట్టించిన ఉత్సాహంతో పోరుతున్న రామరావణ యుద్ధాన్ని చూడటానికి దేవతలు, గంధర్వులు, సిద్ధులు, మహర్షులు ఆకాశంలో నిలబడి ఉన్నారు.
ఇంతలో కొన్ని ఉత్పాతాలు కనిపించాయి. ప్రత్యేకించి రావణుడి రథము మీద రక్తపు వర్షము కురిసింది. సుడిగాలి రావణుడి రథము చుట్టూ తిరిగింది. ఆకాశంలో గ్రద్దలు ఎగురుతూ రావణుడి రథము ఎటు తిరుగుతుందో అటువైపు తిరుగుతున్నాయి. అప్పటికి సాయం సంధ్య అయ్యింది. సాయంకాలపు ఎండ ఎర్రగా పడమటి దిక్కు మండుతున్నట్టు ఉంది. ఉరుములు ఉరుముతున్నాయి. ఉల్కలు ఆకాశము నుండి జారిపడుతున్నాయి. భూమి స్వల్పంగా కంపించింది. యుద్ధభూమిలో నక్కలు నోళ్లు తెరుచుకుని రావణుడి రథం వంక చూస్తూ అరుస్తున్నాయి. యుద్ధభూమిలో గాలి విపరీతంగా వీస్తూ దుమ్ములేస్తూ ఉంది. ఆ దుమ్ములో రావణుడికి ఎదురుగా ఉన్న రాముని రథం సరిగా కనపడటం లేదు. ఆకాశంలో మేఘములు లేవు. కానీ ఉరుములు ఉరుముతున్నాయి, మెరుపులు మెరుస్తున్నాయి, పిడుగులు పడుతున్నాయి, చుట్టూ చీకట్లు కమ్ముతున్నాయి. ఆకాశమంతా దుమ్ముతో నిండిపోయింది. ధూళి మేఘాలు కమ్ముకున్నాయి. రావణుడి రథముకు కట్టిన గుర్రముల కళ్ళ నుండి నీళ్లు కారుతున్నాయి. ఈ అపశకునములన్నీ రావణుడి వినాశనాన్ని, రాముని విజయాన్ని సూచిస్తున్నాయి. ఈ దుర్నిమిత్తములను చూసి రాముడు ఈరోజు రావణుడి వధ తప్పదు అని అనుకున్నాడు. తన పరాక్రమాన్ని ద్విగుణీకృతం చేశాడు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ నూట ఆరవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.